Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదవ వచనం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. ఆమెన్. భక్తుడైన దావీదు మహారాజు గారు వాక్యము ద్వారా తెలియజేయుచున్నారు. దేవుని యందు భయభక్తులు గల వారికి, ఆయన మార్గములో నడుచుకునే వారికి, ఆయన చిత్తానుసారంగా జీవించే వారికి ఎటువంటి తెగులును, ఎటువంటి అపాయములు దరిచేరవు. మనము భయపడనక్కర్లేదు, దిగులు చెందవలసిన అవసరము లేదు. యేసయ్య మన పక్షమున ఉన్నాడు గనుక ప్రతి విషయంలో మన యేసయ్య మన ముందు నిలబడి అపాయములు జరగకుండా మనల్ని కాపాడుతారు. మరి ఏ వ్యాధులు రోగములు మనల్ని సమీపించవు. కావున ప్రియ సహోదర సహోదరి, దిగులు పడవద్దు, బాధపడవద్దు, భయపడవద్దు. దేవుని తోడు మనకు ఉంటుంది, దేవుని సహాయము మనకు ఉంటుంది. దేవుడు మనల్ని ప్రతి వ్యాధి నుండి, ప్రతి అపాయము నుండి, వేదన బాధల నుండి, శత్రువుల నుండి మనల్ని తప్పించి మనల్ని ఆదుకుంటారు. ప్రియ సహోదరి సహోదర, మనము దేవుని వాక్యానుసారంగా, ఆయనకు ఇష్టానుసారంగా, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా ఉన్నప్పుడు ప్రతి వ్యాధి బాధ నుండి ఆయన తప్పిస్తారు. ప్రతిదినము వాక్యము విని వాక్యానుసారంగా మనం ఉన్నప్పుడు దేవుడు మన పక్షమున నిలబడి గొప్ప కార్యములు చేయగలరు, మన పరిస్థితి మార్చగలరు. మనము ప్రతిదినము bible చదివి ఈ లోకంలో మనము ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి అనేది యేసయ్య వాక్యము ద్వారా తెలియజేసినారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడు వగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీరు రెక్కల చాటున భద్రపరిచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యం విని అంగీకరించి ఉన్నారో వారినందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు వారు ఆశించిన ఉద్యోగములు వారు పొందులాగున మీ కృప ఉంచండి. చంటి బిడ్డలను కాపాడండి. ఎండవేడిమికి ఎటువంటి అనారోగ్యములు దరిచేరకుండా మీ కాపుదల దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపుదల ఉంచండి.
కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని కాపాడండి. వారికి కావలసిన సహాయం వారికి దొరుకులాగున మీ కృప ఉంచండి. విద్యార్థులను కాపాడండి. వారు చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు సంపాదించే కృప దయచేయండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో మీ యొక్క వాక్యానుసారంగా నడుచుకొని మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. అనాథులను, దిక్కులేని వారిని కాపాడండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు సమకూర్చండి. వివాహము కాని యవనస్తులను కాపాడండి. వారికి తగిన సమయంలో వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. ప్రతి ఒక్కరూ మీ వాక్యమును అంగీకరించి రక్షణ పొంది వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. కార్లు, బస్సులు, రైళ్లు, వాడలు, ఇతర వాహనాల్లో ప్రయాణించే ప్రయాణికులను కాపాడండి. వారు చేరవలసిన గమ్య స్థానాలు చేరులాగున మీ కృప ఉంచండి. శారీరక బలహీనతలతో బాధపడే బిడ్డలకు ఇప్పుడే వారి శారీరక బలహీనతల నుండి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA Daniel. God bless you.